దొనకొండ కనకదుర్గమ్మ దేవాలయం దగ్గర వేంచేసి ఉన్న ప్రత్యక్ష నాగమ్మ తల్లి దేవాలయము పునర్నిర్మాణం చేయుటకు ఎర్రబాలెం గ్రామం నివాసి ముచ్చు చిన్న వెంకయ్య రోజమ్మ కుమారుడు ముచ్చు వెంకటరమణ వారి ధర్మపత్ని సుజాత గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ దేవాలయ నిర్మాణం చేయాలనొక మొక్కుకొనగా ఆ తల్లి అనుగ్రహం వలన ఈ రోజున సుమారు అరవై లక్షల రూపాయలతో దేవాలయ నిర్మాణంకు భూమి పూజ నిర్వహించారు. సోమవారం ఉదయం ఐదు గంటల నుండి కడప జిల్లా బద్వేల్ వేద పండితులచే హోమాలు నిర్వహించి పూజా కార్యక్రమాలు చేశారు.
భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఆ ఈరోజు శుద్ధ తదియ నాడు చవితి నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతో అంగరంగ వైభవంగా కూడా ఇప్పటి వరకు కూడా చక్కగా అమ్మవారి యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని మా గురువు గారైనటువంటి బద్వేల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ ఓరుగంటి సీతారామ శర్మ గారి యొక్క ఆధ్వర్యములో ఇప్పటి వరకు కూడా చక్కగా వా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమములు ముందుగా గణపతి పూజ, పుణ్యాహ వాచనము, మంటపారాధన, కలశ స్థాపన, అదేవిధంగా ఆ యొక్క దేవతలకి పూజలు, వాస్తు హోమాలు, శంఖుకి అభిషేకాలు, తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషములకి ఆ శంకు స్థాపన, దానికంటే ముందర ఈ వాస్తు యంత్ర స్థాపన ఇత్యాది పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని ఈ రోజున రమణయ్య గారు వారి యొక్క ధర్మపత్ని అయినటువంటి సుజాత గారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా ఏర్పాటు చేశారు. చక్కగా వచ్చినటువంటి బంధుమిత్రాదులకి, మిగతా వచ్చినటువంటి భక్తాదులందరికీ కూడా చక్కగా భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శ్రీ ప్రత్యక్ష నాగమ్మ తల్లి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ప్రజలందరూ కూడా చక్కగా చల్లగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలనేటువంటి సత్సంకల్పముతోటి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఈరోజు మన దొనకొండ గ్రామంలో మరి మన కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గర పక్కన ప్రాంగణంలో మరి నాగమ్మ తల్లి టెంపుల్ని కడుతున్నారు.
మంగళం మహత్.
మరి దొనకొండ వాస్తవులు రమణయ్య గారు మరి నాగ సుజాత గారు దంపతులు ఇద్దరు కూడా మరి ఇక్కడ ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసి మన దొనకొండ గ్రామంలో కూడా మరి ఎంత పెద్ద ఇదిగా మరి వాళ్ళ సహకారంతో ఇక్కడ గుడి కట్టడం కూడా చాలా మంచిది. శుభం జరగాలని కూడా కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తాంబూలం పెట్టి అక్కడితో ముగిసినట్టు కార్యక్రమం. వంశీస్వామి ప్రోత్సాహం తీశారా?